हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో ఇక్కడ కనిపించే ఆవు అనేది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి ఇవ్వాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. వీడియో ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, మీ అడ్రస్, దాని డీటెయిల్స్ ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ALIKHANKRK అనేసి కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది ఉంటుంది. మీరు వీడియోలు పంపించాక ఒకరోజు అటు ఇటు ఖచ్చితంగా అప్లోడ్ అవుతుందండి. సో ఇకపోతే ఈ డీటెయిల్స్ మాట్లాడుకుంటే, ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా పుత్తూరు మండలం అండి. పుత్తూరు మండలం పిల్లర్ పట్టు పిల్లర్ పట్టు విలేజ్, హైవే రోడ్డు, పుత్తూరు అనేసి చెప్పినారు, తిరుపతి జిల్లాలో. ఇది సెకండ్ లాక్టివేషన్, ఆరు పళ్ళ మీద ఉంది, పదిహేను రోజుల దూడ ఉంది, ఫీమేల్ దూడ ఉంది అనేసి చెప్పినారు. ఈనేస్తుంది, ఇది రెండో ఈతలో ఈయనుంది, పదిహేను రోజులైంది ఈయన్ని. ఫీమేల్ కాల్ఫ్ ఎన్ని రోజులు అనేది రాయలేదు, ఫీమేల్ కాల్ఫ్ అనేది రాసున్నారు. దీని ధర వచ్చేసి అరవై వేలుగా చెప్పినారండి. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఫిఫ్టీన్ డేస్ ఫీమేల్ కాల్ఫ్ ఉంది, ఆరు పళ్ళ మీద ఉంది, రెండో ఈతలోది, అరవై వేలు.